అంకోలం నిజబీజ సంతతిరయస్కాంతోపలం సూచికా సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధుః సరిద్వల్లభం ప్రాప్నోతి యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తిరుపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే.
అంకోలం నిజబీజ సంతతి. అంకోలం అనేటటువంటి ఒక వృక్షం ఉంది. ఆ వృక్షానికి ఒక స్పెషల్ ఫీచర్ ఉంది. ఆ స్పెషల్ ఫీచర్ ఏమిటంటే, అంకోలం అనేటటువంటి వృక్షం యొక్క విత్తనాలు నేల మీద పడినప్పుడు ఆ విత్తనాలు ఏదో ఒక విధంగా ఆ చెట్టు యొక్క కాండం దగ్గరికి కానీ ఆ చెట్టు యొక్క వేళ్ల దగ్గరికి కానీ ప్రయాణం చేస్తాయి. ఆ చెట్టు సమీపంలోకి వెళ్ళడానికి ఆ విత్తనాలు రకరకాల ప్రయత్నం చేసి ఆ సమీపాన్ని చేరుకుంటాయి. ఇది అంకోలం అనేటటువంటి వృక్షం యొక్క ప్రత్యేకత. అంకోల వృక్షం యొక్క విత్తనాలు ఏ విధంగా ఈ చెట్టును చేరుకుంటాయో అదేవిధంగా ఈ సాధకుడు యొక్క మనస్సు సదా ఆ భగవంతుల్లో రమిస్తూ ఉంటుంది. శంకర భగవత్పాదులు భక్తిని నిర్వచిస్తున్నారు ఈ శ్లోకంలో. సా భక్తి ఇతి ఉచ్యతే అంటున్నారు. భక్తి అంటే భక్తుని మనస్సు సదా సహజ సిద్ధంగా అప్రయత్నంగా భగవంతుని పాదపద్మాల మీద లగ్నమవుతుంది. భగవంతుని యందే రమిస్తూ ఉంటుంది. పశుపతే పాదద్వయం ప్రాప్నోతి అంటున్నాడు. హే పశుపతే, నీ పాదార విందాలు చేరుకుందామని సదా కాంక్షిస్తూ ఉంటాడు ఈ భక్తుడు. ఏం చేస్తున్నా ఎక్కడ ఉన్నా ఆ భగవంతుని ధ్యాసే ఉంటుంది. అతని మాటల్లో, చేష్టల్లో, మనసులో భగవంతుడే నిండి ఉంటాడు. ఇదే పశుపతే పాదార విందద్వయం ప్రాప్నోతి అంటే. మొదటి దశలో భగవంతుడు సాధన, ప్రాపంచిక విషయాలు సాధ్యాలుగా ఉంటాయి. అంటే ఒక పిల్లవాడికి బాగా మంచి చదువు అబ్బి ఆ పెద్ద చదువులు చదివి విదేశాలకు వెళ్ళాలని కోరుకుంటుంది. అంటే సాధ్యము అక్కడ హయ్యర్ ఎడ్యుకేషన్. అప్పుడు సాధనము భగవంతుడు. ఆ భగవంతుడిని సదా వేడుకుంటూ ఉంటాడు. భగవంతుడికి ఏదో మొక్కు మొక్కుతూ ఉంటాడు. మొక్కు మొక్కి ఈ సాధ్యం నెరవేరినట్టయితే నీకు ఈ మొక్కు తీరుస్తాను అని సాధన భగవంతుడు, సాధ్యము ప్రపంచ విషయాలు.
ఇది మొదటి దశ. ఇంకా రెండో దశలో భగవంతుడే సాధ్యము, ప్రపంచము సాధనము. ఇది రెండో దశ. ఇది కొంచెం మొదటి దశ మీద కన్నా ఉన్నతమైనటువంటి దశ. ఇంకా మూడవ దశలో సాధ్య సాధనాల విలక్షణంగా భగవంతుడున్నాడు. భగవంతుడు సాధ్యము కాదు, సాధనము కాదు. ఎందుకంటే భగవంతుడు నాకు భిన్నముగా లేడు అని ఎప్పుడైతే తెలుసుకున్నాడో, నాకు భిన్నంగా లేడు అంటే సాధ్యము కాదు, సాధనము కాదు, సాక్షాత్ నేనే. కాబట్టి ఇది జ్ఞానభక్తి. ఈ జ్ఞానభక్తిలో సాధ్య సాధన విలక్షణంగా ఉంటుంది భక్తి. హే భరతర్షభ, ఆర్త జిజ్ఞాసు అర్ధార్థి జ్ఞానీ చ ఇతు చతుః విధ సుకృతినః జనాః మాం భజంతే అని భగవద్గీతలో ఆ భగవంతుడు చెప్పాడు. ఆర్త, అర్ధార్థి, జిజ్ఞాసు, జ్ఞాని అని నాలుగు రకాలైనటువంటి భక్తులు ఉంటారట. ఆర్త అంటే ఏమైనా కష్టం వస్తే భగవంతుడు గుర్తొస్తాడు, ఆ కష్టం తీర్చమని భగవంతుడిని వేడుకుంటూ ఉంటాడు. అర్ధార్థి అంటే బిజినెస్ భక్తి. ఇదిగో నాకు ఈ పన్ను చేసి పెట్టినట్టయితే ఇదిగో నీకు ఇది మొక్కు, ఇది నేను ఇస్తాను అని భగవంతుడికి ఎప్పుడూ ఎర వేస్తూ ఉంటాడు. జిజ్ఞాసు అంటే జ్ఞానం కావాలి, ఆత్మజ్ఞానం కావాలి అని కోరిక కలిగిన వాడు. జ్ఞాని, జ్ఞాని అంటే ఆ కోరిక ఎప్పుడైతే ఉందో గురువుని సంపాదించుకుని ఆ గురు ప్రాప్తితోటి దీర్ఘకాలం శ్రవణం మననం నిధిధ్యాసనం చేసి ఆ జ్ఞానాన్ని పొంది ఆ జ్ఞాననిష్టలో ఉన్నవాడు. ఇప్పుడు ఈ నాలుగు రకాల భక్తుల్లో భగవంతుడు అంటాడు, ఉదార సర్వయేవైతే జ్ఞానీ తాత్వైవ మే మతం ఆశ్రితః సహి యుక్తాత్మ మామేవానుత్తమాం గతిం. ఈ నాలుగు రకాల భక్తులు అందరూ ఉదారులే, ప్రతివాడు గొప్పవాడే, కానీ జ్ఞాని మాత్రం సాక్షాత్తుగా నా స్వరూపమే అని నా అభిప్రాయము. ఎందుకంటే అటువంటి భక్తుడు తన మనస్సును బుద్ధిని నాయందే నిలిపి అత్యుత్తమ లక్ష్యమైన నాయందే నిలిచి ఉన్నాడు. కాబట్టి అటువంటి జ్ఞాని భక్తుడంటే నాకు చాలా ఇష్టము అని భగవంతుడే చెప్పుకుంటున్నాడు.
ఇప్పుడు ఈ భక్తి నిర్వచనంలో సదా భగవంతుని ధ్యాసే ఆ భక్తి అని చెప్పుకున్నాం. దీనికి అనేక రకాలైనటువంటి ఉదాహరణలు ఇచ్చారు. అందులో ముందుది అంకోలం నిజబీజ సంతతి అని చెప్పారు. అంకోలం అంటే ప్రత్యేకమైనటువంటి వృక్షము. దీని ప్రత్యేకత, ఈ చెట్టు విత్తనాలు చెట్టు నుంచి కింద పడ్డాక చెట్టు వైపు ప్రయాణం చేసి చెట్టు దగ్గరికి చేరతాయని చెప్పుకున్నాం. చెట్టు కాండం వైపుకి చేరతాయి, వేళ్ల వైపుకి చేరతాయి. ఇది ఎలా అంటే ఈ చెట్లలో హైడ్రోట్రాపిజం అని ఉంటుంది. అంటే చెట్టు ఒక 100 అడుగుల దూరంలో ఉందనుకోండి, ఆ 100 అడుగుల తర్వాత మీరు ఒక చోట రోజు నీళ్లు పోస్తున్నారు. నీళ్లు పోస్తే కొన్నాళ్ళకి ఆ నీళ్లు పోసిన చోట మీరు తవ్వినట్టయితే వేళ్ళు కనిపిస్తాయి. అంటే ఆ 100 అడుగుల అవతల ఉన్న చెట్టు వేళ్ళు ఇక్కడికి వస్తాయి. దీన్ని హైడ్రోట్రాపిజం అంటారు. ఎక్కడ నీళ్లున్నాయో అవి పసిగడతాయి. ఆ వేళ్ళు పసిగట్టి అటువైపుగా వాటి పయనాన్ని సాగిస్తాయి. ఇంకా ఫోటోట్రాపిజం అంటారు. ఫోటోట్రాపిజం అంటే ఎక్కడ సూర్యకాంతి ఉందో అటువైపుకి ఈ చెట్టు వంగుతుంది. మీరు ఇంట్లో ఒక చిన్న మొక్కను పెంచుతున్నారనుకోండి, దాన్ని కదలకుండా ఉంచినట్టయితే దాని కొమ్మలు కిటికీ వైపుకు వంగుతాయి. సూర్యకాంతి పడేటటువంటి కిటికీ వైపుకి వంగుతాయి. అంటే ఆ సూర్యకాంతి కోసం ఆ మొక్క ఆ విధమైనటువంటి వ్యవహారం చేస్తుంది. ఇదే మాదిరిగా ఇక్కడ ఈ అంకోలం అనేటటువంటి చెట్టు యొక్క విత్తనాలు ఆ కాండం వైపుకి ప్రయాణం చేస్తాయి. ఈ విధంగా భక్తుడు కూడా. ఇక రెండోది సూచిక అయస్కాంత ఉపలం ప్రాప్నోతి అంటున్నాడు. అయస్కాంత ఉపలం అంటే అయస్కాంత ముక్క, సూచిక అంటే సూది లేదా ఇనపరజను అనుకోండి. అయస్కాంత ముక్కని చేరుతుంది. అది ప్రత్యేకించి ఆ సూదికి కానీ ఇనపరజనకు కానీ ఆహ్వానం పంపదు. ఈ అయస్కాంతం రండి నా దగ్గరికి రండి అని ఎటువంటి ఇన్విటేషను పంపించదు. స్వాభావికంగా ఈ ఇనప రజన కానీ సూది కానీ అయస్కాంత ముక్క వైపుకి ఆకర్షించబడతాయి. ఇది సహజ సిద్ధమైనది. అదే మాదిరిగా భక్తుడు కూడా సహజంగా అప్రయత్నంగా ఆ భగవంతుడి వైపుకు మొగ్గుతాడు.
అది ఎప్పుడు 24/7 నిరంతరము ఆ చింతనతోటే ఉంటాడు, నిరంతరము ఆ చింతనతోటే ఉంటాడు. దాన్నే భక్తి, సా భక్తి ఇది ఉచ్యతే అని చెప్పారు. ఇంకొక ఎగ్జాంపులు, సాధ్వి నైజ విభుం ప్రాప్నోతి అంటున్నారు. ఇది మూడవ ఉదాహరణ. భర్త మీద ఎనలేని ప్రేమ కలిగినటువంటి, శ్రద్ధ ఉన్నటువంటి భార్య సదా ఆ భర్త యొక్క ఉన్నతిని కోరుతూ ఆయన గురించే ధ్యానంలో ఉంటుంది. కొత్తగా పెళ్ళైన జంట మన ఇంటికి వచ్చారనుకోండి, ఆ భార్యను కొంచెం కదిలిస్తే ఆ భర్త గురించి ఎంతో ఆదరణతోటి, ఎంతో ప్రేమతోటి మాట్లాడుతుంది. అలాగే చిన్నపిల్ల తల్లి, చిన్నపిల్ల తల్లిని మీరు ఎంగేజ్ చేయాలంటే ఆ పిల్ల గురించి అడగాలి. ఎప్పుడైతే ఆ పిల్ల గురించి అడిగారో ఆ తల్లి మనసు ఎంత ఆనందపడుతుందో చెప్పడానికి అలవి కాదు. ఆ విధంగా ఈ చిన్నపిల్ల తల్లి తన ఆలోచనలన్నీ ఆ పిల్ల చుట్టూ ఎలా తిప్పుతుందో, కొత్తగా పెళ్ళైన ఎనలేని ప్రేమ కలిగినటువంటి భార్య, ఆ భార్యని సాధ్వి అంటున్నాడు. సాధ్వి నిజ విభుం, నిజ విభుం అంటే తన భర్త మీద ఎటువంటి ఆలోచనలు పెట్టుకుంటుందో, ఎటువంటి ఆకర్షణతో ఆ భర్త చుట్టూ పెనువేసుకుపోతుందో, ఆ విధంగా ఈ భక్తుడు కూడా భగవంతుడి గురించి సదా చింతిస్తూ ఉంటాడు, సదా ఆలోచిస్తూ ఉంటాడు. స్వామీజీ ఒక అనుభవాన్ని చెప్పారు. ఆయన ఈ సెలవుల అనంతరం ఒక ఇంటికి భిక్షకు వెళ్ళారట. ఆ భార్యాభర్త ఇద్దరే ఉంటారు ఆ ఇంట్లో, పిల్లలు ఫారిన్కి వెళ్ళిపోయారు. సరే, వారు స్వామీజీని చాలా సాదరంగా ఆహ్వానించి ఆయన గౌరవించి ఆయనకి ఆసనం వేసి కూర్చోబెట్టి స్వామీజీని అడుగుతున్నారట, స్వామీజీ మీరు సెలవులు ఎలా గడిపారు? స్వామీజీ కూడా చాలా ఉత్సాహంగా తన యొక్క అనుభవాన్ని వాళ్ళకి చెప్తున్నారు. చెప్తుంటే అకస్మాత్తుగా ఆ పక్క బెడ్రూమ్లోంచి ఫోన్ మోగుతోందిట. ఫోన్ మోగుతుంటే ఈ భార్య లేచి ఆ ఫోను ఎత్తడం కోసం వెళ్ళింది. అప్పుడు స్వామీజీకి ఆడియన్స్ 50% అయిపోయారు, సగానికి సగం తగ్గిపోయారు. అయినా పర్వాలేదులే అని ఆయన తన యొక్క సంభాషణని కంటిన్యూ చేస్తున్నారు. చేస్తుంటే కొంతసేపు అయిన తర్వాత ఈ స్వామీజీ చెప్తూనే ఉన్నారట. సడన్గా ఈ మొగాయన 8 o'clock అన్నట్ట. స్వామీజీ ఒక్కసారి ఉలిక్కిపడ్డారట. ఇదేంటి 8 o'clock అంటున్నాడు, నేను చెప్పిన దానికి ఈయన అన్నదానికి సంబంధమే లేదు, ఏమిటై ఉంటుంది అనుకుని ఆయన కొంచెం ఆశ్చర్యపడే లోపునే ఆ గదిలోంచి ఆ ఇంటావిడ ఫోన్లో 8 o'clock అని చెప్పిందిట. అంటే ఈయన సంభాషణని అంతటా ఈ స్వామీజీ సంభాషణతో పాటు వింటున్నాడు లేదా ఊహిస్తున్నాడు. ఆ మనిషిని చూడలేదు, ఆయన యొక్క కంఠం వినలేదు, తన భార్య మాట్లాడుతున్న సంభాషణ బట్టి ఆ ఫోన్ చేసిన వాళ్ళు ఎవరో, వాళ్ళు ఎప్పుడు రావాలో అవన్నీ ఊహించి వెంటనే ఈయన దానికి సమాధానం చెప్పాడు. ఇటువంటి అద్భుతమైనటువంటి సిద్ధులు ఈ గృహస్థులకి ఎలా ఉంటాయో అంటారు స్వామీజీ. పైగా ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారట. ఆ నిర్ణయం ఏమిటంటే, భార్యాభర్తలు ఇద్దరూ ఉన్నప్పుడు అందులో ఒకరు ఫోన్ దగ్గరికి కానీ వెళ్తే సంభాషణ కొనసాగించకూడదు సుమా అనుకున్నారట. ఇలా ఎన్నో థియరీలు నేను కనుక్కున్నాను, కానీ నాకెవరు నోబెల్ ప్రైజ్ ఇవ్వటం లేదేమిటో అని వాపోయారు. భర్తకి అంటే ఆయన ఏం చేస్తున్నా కూడా ఆ ఫోన్ మీదే ధ్యాస, ఫోన్లో ఆ జరుగుతున్నటువంటి సంభాషణ మీద ఆయన కాన్సన్ట్రేట్ చేయగలిగాడు. ఇక్కడ వ్యవహారము స్వామీజీకి తనకి మధ్యలో సంభాషణ జరుగుతుంది. అంటే పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిగ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ అని మనం చెప్పుకుంటాం కదా. అలా ఏం చేస్తున్నా కూడా ఆయన యొక్క ధ్యాస ఆ ఫోన్ మీదే ఉంది. అలాగే ఆ భక్తుడి యొక్క ధ్యాస వ్యవహారంలో ఉంటున్నా కూడా ఆ పరమేశ్వరుడి మీదే ఉంటుంది అని దీని ఎగ్జాంపుల్. లతా క్షితిరుహం ప్రాప్నోతి, ఒక తీగ చెట్టు దాపు దొరికితే ఎలా స్వాభావికంగా అల్లుకుపోతుందో ఆ చెట్టుకు చుట్టుకుని అది పైకి వెళ్ళిపోతుంది. చిక్కుడు పాదు మీరు చూసినట్టయితే ఆ చిక్కుడికి టెంటకిల్స్ ఉంటాయి. ఆ టెంటకిల్స్ తోటి ఏదైనా దగ్గరలో ఒక సపోర్ట్ దొరికితే ఆ సపోర్ట్ని చుట్టేస్తుంది. టెంటకిల్ చుట్టేసి గట్టిగా ఒక బంధం ఏర్పాటు చేసుకుని ఇంకా ముందుకు వెళ్ళిపోతుంది. ఈ విధంగా క్షితిరుహం అంటే భూమి నుంచి పెరిగేటటువంటి వృక్షం. ఆ భూమి నుంచి పెరిగేటటువంటి వృక్షాన్ని పెనవేసుకుని ఈ లత ఎలాగా ముందుకు పోతుందో అదే మాదిరిగా ఈ భగవంతుణ్ణి పెనవేసుకుని, భగవంతుడి యొక్క ఆలోచనలతో పెనవేసుకుని ఈ భక్తుడు కొనసాగుతూ ఉంటాడు. సింధు సరిద్వల్లభం ప్రాప్నోతి. నదులు, సింధు అంటే నదులు, అవి సముద్రాన్ని చేరతాయట. నదులు వాటి యొక్క స్వస్థానమైనటువంటి సముద్రం వైపుకి ఉరుకులు పరుగులతో చేరతాయి. గంగ గంగోత్రి నుంచి బయలుదేరి 2000 మైళ్ళు అలుపు సొలుపు ఎరుగని ప్రయాణం చేసి కోల్కత్తాలో సముద్రం చేరుతుంది. ఈ నదులకు తాత్కాలిక జన్మస్థానం కొండలు, హిమాలయాలు. అలాగే మనకు మన తల్లిదండ్రులు ఈ దేహం వరకు, ఈ జన్మ వరకు తల్లిదండ్రులు. అసలు తల్లి పార్వతి, తండ్రి మహేశ్వరుడు. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః. భక్తుడు ప్రాపంచిక వ్యవహారంలో ఉంటూ సదా భగవంతుని పాదాలనే ధ్యానిస్తూ ఉంటాడు. ఇది ఎలాగంటే స్వామీజీ తరచూ చెప్తూ ఉంటారు, ఒక వ్యక్తి ఢిల్లీ ప్రయాణం చేస్తున్నాడు అనుకోండి, మధ్యలో నాగపూర్లో దిగుతాడు. నాగపూర్లో దిగి టీనో లేకపోతే కొంచెం పలహారమో ఏదో ప్యాకెట్ కట్టించుకుని మళ్ళీ ట్రైన్లో ఎక్కాలి. టీ తాగి ఆ పలహారం ప్యాకెట్ కట్టించుకుని ఆ ట్రైన్లోకి ఎక్కాలి. అలా చేస్తున్నంతసేపు అతని మనసులో ఆ ట్రైన్ ధ్యానమే నడుస్తుంది. ఏ అనౌన్స్మెంట్ వచ్చినా, ఏ ట్రైన్ కోత వినిపించినా ఉలిక్కి పడుతూ ఉంటాడు. ఆ విధంగా వ్యవహారంలో ఉన్నా కూడా ఈ భక్తుడి యొక్క మనస్సు భగవంతుడి మీదే ఉంటుంది. చేతో వృత్తి పాదారవిందద్వయం ఉపేత్య తిష్టతి సదా. అతని మనస్సు ఎప్పుడు, ఆలోచనలు ఎప్పుడు భగవంతుని చెంతకు చేరి స్వాంతన పొందుతూ ఉంటుంది. ఈ మనస్సు ఎప్పుడు ఆ సాధ్యం మీద దృష్టి పెడుతూ ఉంటుంది. అందుకని ఆ భగవంతుడు సాధ్యమైనప్పుడు వ్యవహారం ఏది జరుగుతున్నా కూడా ఆ సాధ్యం మీదే దృష్టి ఉంటుంది.